సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మనవారాహి వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్ లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం నాగపట్నంలో ఒక రైతు ఆకలి చావు రైతులందరూ కలిసి నిరాహార దీక్ష అవును ఈ రైతులకు వేరే పనే లేదు ఈ పేపర్ వాళ్ళకి కూడా పనే లేదు ఆకలి చావు బోకల సేవను నెలకి ఇరవై కేజీలు బియ్యం ఇస్తున్నారా ఎలా ఆకలి చావు వస్తున్నాయి ఊరికి ఏదో చేసి బుసలు కొట్టుకొని వచ్చేస్తారు ఎందుకు నీ డ్రెస్ పట్టుకున్నంత వల్ల నీకేం గాయం అవ్వలేదు రేపై ఏం చనిపోవు కానీ అందరి మధ్య నీ కాలర్ పట్టుకున్నాన అవమానం ఉంది కదా అదే నిన్ను చంపేస్తుంది తిండి దొరక చనిపోతే దానికి పేరు ఆకలి చావు కదరా నలుగురికి తిండి కూడా పెట్టలేక చనిపోతున్నావు చూడరా అదే ఆకలితో ఉన్న చావు ఈ చావుకంతా మీరు బాధపడకెరలేదు కానీ తప్పుగా మాట్లాడకండి అది చాలు నీలాగా చదువుకున్న వాడినే రా గోల్డ్ మెడలిస్ట్ కానీ వ్యవసాయం తప్ప ఇంకా వేరే ఏ పని చేయనని కాన్ఫిడెంట్ గా ఉన్నాడు డబ్బులిస్తే అన్నం దొరుకుతుందన్న అహంకారమే కదరా నీకు నిన్న చనిపోయిన ఆ వ్యవసాయకి ఫిఫ్టీన్ ఏకర్స్ ఉన్నాయి రియల్ ఎస్టేట్ అది ఇది అమ్మేసినా కూడా జీవితం మొత్తం కూర్చొని తిండి ఉండొచ్చు రా కానీ ఇక్కడ ఆయన కడుపు నిండక ఊరేసుకున్నారా అది తెలుసుకో ఒక పూట భోజనం కోసం కష్టపడే రైతుల పొట్ట కొట్టడం అన్నిటికి ఒక హద్దుంది ఈక నాటిన వాడే ఎటువంటి పని చేసి వచ్చాడు తెలుసా ఇప్పుడు ఏమైందండి ఈ ఎదవ చేసిన పనికి పక్క ఊర్లో అవార్డు ఇస్తున్నారంట వెళ్ళి తీసుకురామను లేదు ఏమే ఊరందరూ ఊస్తున్నారు కానీ ఏమి తెలియనట్లు యాక్ట్ చేస్తున్నారా బయలుదేరమని అరే ఏంటండి మీరు వాడేదని చేస్తుంటాడు బదులుకు వీడు కూడా చేస్తుంటాడు అందుకు మీరు కూడా వెళ్ళి వెళ్ళంటారేంటి ఇలా సపోర్ట్ చేసి చేసే గాడిదిలాగా పెంచి ఊరు మీద వదిలేసావు ఇలా చూడు ఇంకా మీద ఒక్క నిమిషం కూడా ఇంట్లో గొడవ జరగకూడదు బయలుదేరమనం ఏమంటున్నారండి మీరు ఊళ్ళో వాళ్ళకు భయపడి మా మనవాడిని పంపించేస్తా చూడరా మనవడికి నీకు ఏదైనా ఫెవికోల్ వేసి అంటిచ్చారా బయలుదేర మనమే ఏమిటి ఇటువంటి యథమును ఉంచుకొని నేను ఎలా సీట్ అడగాలి బాబు మాట్లాడి జాగ్రత్తగా ఉండి బాబు ప్రేమ ప్రేమేంటో వాళ్ళకి ఇప్పుడు నువ్వు వాళ్లే కదా ఊర్లో ఉన్న ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని కాంట్రాక్ట్ తీసుకున్నారు అంకుంటాను కన్నా తండ్రి ఇలాగా మాట్లాడేది ఏం చేయమంటావురా ఎక్కడ చూసినా గొడవలే నేను తట్టుకోలేకపోతున్నా చిన్నప్పటి నుంచి మన ఇద్దరం చదువుకున్నాం నా సొంత ఊరిలో నన్ను చూసేసి ఎంతో గొప్పగా మాట్లాడావరా అదేంటయ్యా అబ్బాయి ఇంట్లో కదా అమ్మాయి ఉండాలి అమ్మాయి ఇంట్లో వచ్చి అబ్బాయి ఉండాల ఏం కొత్త కొత్త రూల్స్ చేస్తున్నారు ఒక చెట్టు పీకి వేరే చోట పెట్టినా సరే అది మళ్ళీ పెరగటానికి నాలుగైదు నెలలు పడుతుంది ఒక అమ్మాయిని పెళ్లి చేసి అత్తగారింటికి పంపించి రెండో రోజే అందరినీ అనుసరించిపోవాలంటే ఎలా జరుగుతుందయ్యా ఆ కుర్రాడు ఒక నెల రోజుల ఆ ఇంట్లో ఉండని అప్పుడే అత్తగారితో ఎలా ఉండాలి మామయ్యతో ఎలా ఉండాలి అని తెలుసు బామ్మార్జుతో ఎలాగ ఉండాలి వాడితో ఎలా మాట్లాడాలి ఆకలేస్తే అడగాలో బాధపడతాడు కదా ఆడపిల్ల అంటే తెలుస్తుంది బయలుదేరని ఆ రోజు నువ్వు ఇచ్చిన తీర్పు ఇంకా నాకు గుర్తుంది చాలా గొప్ప తీర్పిచ్చావు కానీ ఇప్పుడంతా ఎలాగుందో తెలుసా పంచాయతీ పంచాయతీలో నువ్వు నిలబడ్డావా ఎక్కువ ఎఫెక్టివ్ కాయ ఇటువంటి పంచాయతీలంతా నాకు అలవాటు అయిపోయినాయిలే ఎలక్షన్లు వేరే తొందరగా ఉన్నాయి అందుకేనేరా నిన్ను నమ్మి వదిలేసి వెళుతున్నా నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో తెలీదు ఎలక్షన్లు అయ్యిపోయేదాకా నీ దగ్గర ఉంచుకొని చూసుకోవలసిన బాధ్యత నీది నువ్వు వెళ్ళరా ఇంకో ఆరు నెలలో వాడిని పూలిలాగా తయారు చేస్తాను చూడు ఆల్రెడీ వాడు అలాగే ఉన్నాడు కదా పూలిలా మారుస్తాడదా పూలిలాగా ముందర వాడిని మనిషిగా మార్చరా నా కొడుకుని వదిలేసి వచ్చాననే బాధలో ఉన్నాను నీకు ఏడు రకాల కూరలు కావాలా మన కొడుకుకి ఎన్ని బాధలు పడితే మనకెందుకండి మనకు ఊరు వాళ్ళ మాటలు కదా ముఖ్యం మీరు తినండి నా కొడుకు ఏం తింటున్నాడో అక్కడ నాకేమో ఇక్కడ ఏడు రకాల కూర అరే వాడు సంగతి రండి మీరు తినండి ఇంట్లోకి రాగానే ఆయన ముందు ఏం తలుచుకుని ఏడుస్తారని చెప్పానుగా నువ్వు లేదు లేదు మా ఆయన చాలా గంభీరంగా ఉంటారని ఐదు వందలకు బేటు కట్టావు ఇవ్వు ఫైవ్ హండ్రెడ్ ఏడుచిని ఏడిపికి ఐదు వేలు ఇచ్చిన తక్కువేయ్ ఏం జరుగుతుందో ఇక్కడ డబ్బా బండి మీద వెళ్ళి నాయకులందరిని కలిసి వచ్చేసరికి నా కొడుకు తిరిగి వచ్చేసాడు అందుకే

గ్రామానికి గెలిచినట్టు దూరంగానే పెట్టుకున్నాను అవునా సారీ బస్ సారీ అడిగితే అవుతాయి వీళ్ళకి ఏం కావాలో అడిగి పంపించు నేను ఇప్పుడు గొడవ పడే లేను ఎప్పుడు చూసినా రొమ్ములు చేసుకొని ఉంటానా అంటే మంది వేస్తేనే ఇదే సమస్య వాడు సారి అడగటమే ఎక్కువ వెళ్ళండి బస్ వాడి కోసం నువ్వు వస్తున్నావు చెప్పు కూర్చున్నాడు ఏంటిది వాడి కోసం నేను వచ్చి మాట్లాడుతానా పిల్లల మీకోసం మాట్లాడుతాను మాములుగానే వాడికి పోనక వస్తుంది ఇప్పుడు మందులో ఉన్నాడు చెప్పేది వెళ్ళండి తల అమ్మా ఇంకా ఎనిమిది సంవత్సరాలు వీడి దగ్గర తనలు తింటూ ఉండాలో అయ్యో వాడు కప్పు తీసుకుని కొట్టాడ్రా ఏవైపు తల ఓపెన్ అయితే తేలియట్లేదే ఎందుకే కదరా అంతసేపు చెప్తాను తినకుండా ఉన్నారు కదరా ఇరవై సంవత్సరాలుగా పలిచే ఉన్నాను అన్నే మీ మనిషి అనుకుని కొట్టాడు కదరా పోండ్రా పోండి మిమ్మల్ని అయినా దెబ్బలతో తదిలేశాడు నాకు అలాగా పొద్దున్నే తలకు తగిలిన దెబ్బ చూసి బాబా తలకి దెబ్బ అని అడిగి చిరాకు తెప్పిస్తారా అమ్మా ఎక్కడో జింజర్ గొంతుంది ఏ ఏయ్ నేను పొగరా ఇంకో గంటలో నిన్ను లోపల నేను పులురు కరుపునే కదరా నువ్వు వేరే ఊరా స్టేషన్కి వెళ్ళటం అంతా నా యొక్క రేషన్కి వెళ్ళేలాగా కోల్ డ్రింక్స్ ఇచ్చాడు సార్ తాగాను ఆ తర్వాత ఏం జరిగిందో సార్ ముందు ఈ కూల్ డ్రింక్స్ అంతా ఆపేయాలి అప్పుడే ఈ రేప్ కేసు అంతా తగ్గుతుంది నాలుగు నెలల నుండి పడి కాపులు కడుగుతున్నానే చూడు సార్ ఈ ఎఫ్ఐఆర్ లో సంతానం వచ్చాను అపోజిషన్ వాళ్ళంటే మీకు అంత చీప్ అయిపోయామా మీరేమనుకుంటున్నారు ఐదు ఓట్లు ఎక్కువ అడుగుచుంటే వాడు ఇప్పుడు కౌన్సిలర్ వాడిని తీసుకొచ్చి ఏయ్ దోల్ చక్రం పెట్టలేదు దోల్ తరిగి తిరుగుతున్నా ఇలా చూడండి నాకు కూడా ఒక హద్దు ఉంటుంది వాడు ఏదైనా తప్పు చేస్తుంటే వాడిని తీసుకెళ్లి కోర్టులో నుంచి పెట్టండి అది వదిలి పరసి వాడిని చెడ్డీతోనే కూర్చోబెట్టారు ఇంత అధికారం మీకు ఎవరిచ్చారు చెప్పండి అడగటానికి ఎవరు లేరు అనుకుంటున్నారా నాకు కూడా లా తెలుసు నన్ను కాపాడిన దేవుడయ్య నూరు చాలా బాగుండాలి మీరు హచ్ చేసింది దుమ్ము కొడుతున్నా గుడ్ ఈవెనింగ్ సార్ ఏం వెతుకుతున్నాడు అయ్యయ్యో మందు కొడితే ఫోన్ మాట్లాడటం మొదలు పెడుతున్నాడు ఈ ఈ రోజు ఎవడు దొరుకుతాడు హలో అది మా ఇన్స్పెక్టర్ సార్ నేను సంతానం కొడుకు అరవి మాట్లాడుతున్నాను ఎందుకు ప్రిన్సిపల్ మీరు మీరు ఇక్కడికి ట్రాన్స్ఫర్ అవగానే మిమ్మల్ని కలిసి బొక్కేసి వెళ్దాం అనుకున్నాను అబద్ధాలకు పోటీ పెట్టాం అంటే ఎంతకన్నా పెద్ద కప్పు కొట్టేస్తాడు ఏమి లేదు సార్ ఇవాళ బాధ ఒక సమస్య మాట్లాడుతున్నప్పుడు నా ఫ్రెండ్ పైన చేయి పెట్టేస్తాడు ఒక నిమిషం సార్ గాయపడిన ఫ్రెండ్ని అడగండి సార్ వాడికే వేస్తాను మీరేంటో అడగండి అయ్యా నమస్తే అయ్యా అవును సార్ ఒక వెధవ వెధవలు వాళ్ళ చేతులు పడిపోను అయ్యా ఒక నలుగురు ఐదుగురు ఉంటారు అయ్యా గుడుగుడు గుడుగుడు పరిగెత్తుకుంటూ వచ్చి పగ తీసుకునేటట్టు అయ్యా అవునండి అయ్యా అయ్యా ఉన్నారా అవునండి అయ్యా అయ్యా ఉన్న సెక్షన్ అని వాళ్ళ పేర్లేసి లోపలికి వచ్చేసేయండి అయ్యా నా పేరా నా పేరు మేఘ సందేశం అయ్యా కంప్లైంట్ ఇవ్వటానికి అక్కడికి కొంతమంది వస్తారు సార్ వున్న సెక్షన్స్ అంతే వేసి వాళ్ళని లోపలికి సెయ్యండి సార్ ఇంకా విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ నాన్నకి వినిపించకూడదు అని ఏంటి ఏదంతా అడగరు నా కొడుకు పైన ఏంటి అని మిమ్మల్ని వెంటనే వేరే ఊరికి ట్రాన్స్ఫర్ చేసి మిగతా పనులన్నీ చేసుకుంటారు అని కోపాయి అనుకున్నాను మావా మనం వేసిన బిట్లో కాసేపు నువ్వు మనం మనం చెప్పమాగు స్వామి నేను నిన్ననే మాట్లాడు సరే నేను వేసిన బిట్లో ఎవరు ఆ అరి అని ఆ ఇన్స్పెక్టర్ ఎంక్వైరీ చేసి ఉంటాడు అందుకనే మామూర్తి వెంటనే లైన్లోకి వచ్చాడు చెప్పు మావా నీకు బుద్ధిందా ఆ ఎస్ఐ గారు నాన్నగారు స్టేషన్లో కూర్చోబెట్టాడు నేనే వాళ్ళతో ఏదో ఒకటి మాట్లాడి నాన్నగారిని బయటికి తీసుకొద్దాం అనుకున్నాను అప్పుడే ఫోన్ చేసా కదరా రే మావా తప్పు తప్పుకి ఏం చేయకరా ఇది పోలీస్ మ్యాటర్ రా రే ఇది నా నాన్న మ్యాటర్ ఆ పోలీస్ ని మెయిన్ రోడ్డుకి రమ్మను ఎవర్రా ఇక్కడ బండి నిలబెట్టింది చెత్త నా కొడుకు దారిలో నిలబెట్టాడు వాడిని నువ్వు భోజనం అలాంటి పవర్ మా నాన్నీ కూర్చోబెట్టింది నలుగురైరా చూస్తుంటారు నిన్ను కట్టి పెట్టింది ఈ ఊరే చూస్తా జరగండి రా What is Star Call Ranago? What is Star Call Ranago? Star Call Ranago? Star Call Ranago? Star Call Star Call Ranago? Star Call Ranago? Star Call Ranago? Ha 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 మావా సమస్యను వస్తాయి మా నువ్వు వండుకూడదు దగ్గర ఒకటి నువ్వు తప్పించుకోవాలి లేదంటే నేను ఎంత బాగా అయితే పట్టుకోండి సార్ వాడు రైట్ అని చెప్పినప్పుడే తెలుసు అది తప్పై ఉంటుందని నా ఇష్టానికి వెళ్ళిన కానీ ఇంకొక నాలుగు కిలోమీటర్లు వెళ్ళి ఉండేవాడిని ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఎలా ఇరికించి వెళ్ళిపోతున్నాడో చూసారా ఇక్కడ కూర్చుంటారా నేను వెళ్ళి వాడిని పట్టుకొస్తాను